కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాలను మోసం చేసిందని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి దమ్ముంటే ఇచ్చిన హామీలను అమలు చేసి చూపించాలన్నారు. తొర్రూరు డివిజన్ కేంద్రంలో భారీ ర్యాలీతో జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా తొర్రూరు కేంద్రంలో భారీ ర్యాలీతో మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులర్పించి వినతి పత్రాన్ని అందించారు. బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు.
సందర్భంగా గాంధీ పేరు తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీ ఏళ్ల తరబడి మోసం చేస్తుంది. మహాత్మా గాంధీ గారి నీతి బొమ్మలు ఆయన వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మీకన్నా ఈ రూపంగా బుద్ధి వస్తుందని ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోసం చేసి అధికారంకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ, దగాకోరు కాంగ్రెస్ పార్టీ, దగాకోరు రేవంత్ రెడ్డి గారు మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేశారు. పదేళ్ల టీఆర్ఎస్ బీఆర్ఎస్ పరిపాలన పట్ల కేసీఆర్ గారు ఇయ్యని హామీలు చేశారు. కళ్యాణ లక్ష్మి ఇస్తానని చెప్పలే, రైతు బంధు ఇస్తానని చెప్పలే, రైతులకు నీళ్లు ఇస్తానని చెప్పలే, కరెంట్ ఇస్తానని చెప్పలే, మిషన్ భగీరథ నీళ్లు ఇస్తానని కూడా చెప్పలే. చెప్పని ఎన్నో ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టని ఎన్నో చేశారు. రెండు వేలు నాలుగు వేలు చేస్తాను కూడా పెన్షన్ చెప్పలే. కానీ కేసీఆర్ గారు అబద్ధ మాటలతోటి, బ్రోకర్ మాటలతోటి తెలంగాణ ప్రజలను మోసం చేశారు. ఆయనకి ఇప్పటికైనా ఈ వర్ధంతి సందర్భంగా గాంధీ మాత పిలిపించి ఆయన బుద్ధి మార్చాలి, కాంగ్రెస్ సంస్కృతి మార్చాలి, ఇచ్చిన హామీలు ఫోర్ ట్వంటీ హామీలు నిలబెట్టుకున్నాం పెట్టుకోమని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర స్థాయిలో ఎన్ని మోసాలు చేశావయ్యా. కళ్యాణ లక్ష్మి ఇస్తాను, తులం బంగారం ఇస్తా, ఇప్పుడు పెళ్లిళ్ళు చేసుకోకు, ఒక్క నెల ఆగు అని సంవత్సరం కింద చెప్పిండు. నెల పోయి సంవత్సరం పదకొండు నెలలు అవుతాను, తులం బంగారం లేదు, మన్ను లేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని మోసం చేశాడు. నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి ఇస్తానని మోసం చేశాడు. రెండు లక్షల ఉద్యోగాలని మోసం చేశాడు. రుణమాఫీ అని మోసం చేసి అయిపోయి పడ్డది పడ్డారు. ముప్పై ఎనిమిది వేల కోట్ల ఇచ్చింది పద్దెనిమిది వేల కోట్లు. రుణమాఫీ నలభై శాతం మంది గాలే, అది అయిపోయిందని చెప్తాను. రైతు భరోసాని పెట్టి రైతు బంధును మార్చి రైతు భరోసా ఎప్పుడు ఇస్తారయ్యా? పంటలకు పెట్టుబడికి ఇస్తారు. అయిపోయా, కలుపులు అయిపోతానే, కోతలు కూడా దగ్గరికి వస్తానే. ఇరవై ఆరో తారీఖు ఇస్తానన్నాడు. టాకా టాకా పడితే.